ఇది మటన్ పచ్చడమ్మా. శుభ్రం కడుక్కొని కడుక్కొని శుభ్రంగా 4-5 సార్లు పసుపు, ఉప్పు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసి బాగా బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అంతా అయిపోయి పల్లి ఆయిల్తోనే చేసుకోవాలమ్మా, మంచి స్మెల్ వచ్చింది.
ఆహా! అవునా? ఎన్ని డేస్ ఉంటదండి ఈ పికిలు?
ఈ జాగ్రత్తగా వాడుకుంటే ఫ్రిడ్జ్లో అవి పెట్టుకొని ఉంటే నెల పైనే ఉంటుంది, నెల 2 నెలలు ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే ఆంటీ. ఇలా డీప్ ఫ్రైగా చేసుకోవాలా?
బయట ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే. అదే ఆయిల్‌లోనే మనం కలుపుకుంటాం కదా ఆంటీ?
ఆయిల్లోనే కలుపుతాం మళ్ళీ అన్నీ. అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అమ్మా.
ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన ఆయిల్‌లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ హ్మ్.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఈ వాసన పోయిందాక వేపుకోవాలి. అల్లం పచ్చి వాసన
పచ్చివాసన పోయినంత వరకు వేసుకోవాలా? వేగించుకోవాలి.
సన్న సెగ మీద బాగా వాసన గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. తర్వాత ఈ ముక్కలు పోసుకోవాలమ్మా. మనం ఫ్రై చేసిన ముక్కలు ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు మనం వేగించుకున్న ముక్కలు అందులో వేసుకోవాలి. ఇది పార్సెల్ కదా ఆంటీ? హ్మ్.
పార్సల్కేరా, పార్సల్కే మళ్ళీ
హ్మ్. ఎన్ని కేజీలు పార్సెల్ వచ్చిందంటే మీకు?
పార్సల్ కంటే
చెప్పండి ఆంటీ.
2 కేజీలు వచ్చిందమ్మా, 2 కేజీలు.
2 కేజీస్ పార్సెల్ వచ్చింది మటన్ పికిలా? ఓకే. ఇప్పుడు
కారం,
కారం వేసుకోవాలా?
కారము, ఉప్పు చెప్పు.
ఇది మీరు ఆడించుకున్న కారం అంటే కొనే కారమా?
ఇది ఆడించిన కారమేరా.
ఆడించిన కారం. చెప్పండి.
ఇదిగమ్మా, దీంతో 2 గిన్నెల కారం.
ఆ!
కారం అమ్మా.
హ్మ్.
దానిలో అదే కప్పుతోటి 1 కప్పు ఉప్పు, సాల్ట్
హ్మ్. సాల్ట్ వేసుకోవాలి. 1 cup.
1 cup.
2 cups chilli powder, 1 cup salt.
చెక్క, లాంగాయి, ధనియాలు, ఎలాచీలు వేసి పొడి చేసుకొని దానిలో 2 ఎల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు వేసి పొడి చేసుకోవాలి. ఈ పొడి ఇది పోయాలి. ఒక్క నిమిషం. చల్లారిన తర్వాత ఆపేసుకొని నిమ్మకాయ చల్లారిన తర్వాత పిండుకోవాలి.
హ్మ్. నిమ్మకాయ ఎన్ని ఎన్ని లెమన్స్ వేసుకోవాలా ఆంటీ?
ఎన్ని నిమ్మకాయలు అంటే ఒక 5 నిమ్మకాయలు పిండుకోవాలి. బాగా సైజు కాయలు.
ఓకే. ఓకే.
కాయలు
ఆగండి. హ్మ్.
ఈ 6 కాయలు 7 కాయలు రసాన్ని బట్టి పిండుకోవాలి. 6-7 కాయలు అయితే కంపల్సరీ పిండుకోవాలి.
ఓకే.
సాలదనుకుంటే ఇంకొకటైనా పిండుకోవచ్చు.
ఓకే.
తగ్గట్టమ్మా మన టేస్ట్ ఎట్లా ఉంటుందో అట్లా చేసుకోవాలి.
ఆంటీ?
కానీ దీనిలో ఆ 7 కాయలు పెట్టా, ఇంకొక కాయ కూడా పడితే వేసుకోవచ్చు.
చూసారు కదా బామ్మగారు చేసిన మటన్ పచ్చడి. ఈవిడ లోకల్లో, అంటే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఏమీ లేదండి, మా ఇంటి సరౌండింగ్స్లో ఉంటారు మా నైబర్స్ ఈ మామగారాలు. అయితే మామగారిని ఎంకరేజ్ చేద్దామని ముందు కూడా ఒక పచ్చళ్ళు పెట్టాను. ఇప్పుడైతే నాన్ వెజ్ పికిల్స్ ఆవిడకి 2 kgs ఎవరో బయట వాళ్ళు ఆర్డర్ ఇచ్చారని చెప్పేసి చేస్తున్నారు. ఆ ప్రిపరేషన్ మీకు కూడా పెట్టాను. ఓకేనా? నచ్చితే పైనున్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి ప్లీజ్. బామ్మగారు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. Please like and subscribe, hit the bell icon. Thank you for watching.